గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ప్రేమికుల పిచ్చికి పసిప్రాణం బలి. ఈ లైన్ వింటేనే చాలా ఘోరంగా ఉంది కదా. మరి ఈ రోజు అలాంటి సిచ్యువేషన్ ఒకటి నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అదేంటి అంటే మీరు నమ్మలేని నిజం. ఎందుకంటే ఇది రియల్ లైఫ్లో జరిగిన రియల్ స్టోరీ కాబట్టి నమ్మలేని నిజం అని ఎందుకు అన్నానంటే, ఇది మీకు చెప్పిన వెంటనే అవునా ఇలా కూడా జరుగుతాయా అన్న ఒక థాట్ కూడా మీకు వస్తుంది. మరి ఆ విషయంలోకి వెళ్తే, మ్యాటర్లోకి వెళ్తే ఏంటంటే, హైదరాబాద్లో ఒక జంట కొన్ని ఇయర్స్ బ్యాక్ ఏంటి అంటే ఇష్టపడి ప్రేమించి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఓకే, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలి కదా. సో ఇప్పుడు ఈ ఇష్యూని తీసుకుంటే బయట పెళ్లి చేసుకుని ఎంతమంది హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు మాట్లాడుకుంటే, పెళ్ళైన వన్ ఇయర్కి డివోర్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. వన్ ఇయర్ ఎందుకు, సిక్స్ మంత్స్ కూడా డివోర్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. సిక్స్ మంత్స్ ఎందుకు, వన్ మంత్లో కూడా డివోర్స్ తీసుకుని ఉంటారు. వన్ మంత్ ఎందుకు, ఈ రోజు పెళ్ళయ్యి రేపటికి డివోర్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ప్రేమించి పెళ్లి చేసుకొని కొన్ని ఇయర్స్ హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకొని హ్యాపీగా ఉంటున్నారు. మరి పెళ్ళైన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, పిల్లల్ని కనాలి. సో పిల్లల్ని కనే స్టేజ్ వరకు ఆ జంట వెళ్ళారనమాట. మీన లైక్ ఏంటి అంటే ఆవిడ ఆ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆ జంటల వైఫ్ అమ్మ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది. సో హ్యాపీగా ఉంది, పిల్లల్ని కానీ హ్యాపీగా ఉండొచ్చు కదా. అబ్బే లేదు, వారిద్దరికి ఏవో ఇష్యూస్ వచ్చాయంట, మనస్పర్ధలు వచ్చాయంట. సో విడిపోదాం అని ఫిక్స్ అయిపోయారు. సో విడిపోవద్దు, హ్యాపీగా ఉండండి అని చెప్పడానికి చెప్పడానికి ట్రై చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పెద్దలు కానివ్వండి, లేదు అంటే ఇంట్లో పేరెంట్స్ కానివ్వండి, లేదు అంటే పోలీసులు కౌన్సిలింగ్ కూడా ఇచ్చారంట. పోలీసులు అని లేదంటే బయట కౌన్సిలింగ్ చాలా తీసుకున్నారంట. అయినా సరే వాళ్ళిద్దరు మేము హ్యాపీగా ఉండలేము, మా ఇద్దరికి డివోర్స్ ఇచ్చేయండి, మ్యూచువల్ డివోర్స్ ఇచ్చేసేయండి అని చెప్పేసి తేల్చి చెప్పేశారు. సరే మనం ఎన్ని చేసినా సరే ఎటువంటి ప్రయోజనం లేదు కదా, సరే డివోర్స్కి అప్లై చేసేసుకోండి. సో మరి డివోర్స్కి అప్లై చేసుకునే ముందు అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, సో ప్రెగ్నెంట్ అయింది. సో ఆ ప్రెగ్నెంట్ తీపించుకోవాలని ఫిక్స్ అయిపోయింది. సో ప్రెగ్నెంట్ తీపించేసుకుంది. సో అక్కడి వరకు ఓకే, ప్రెగ్నెన్సీ తీపించేసుకుంది. మరి వాళ్ళ వాళ్ళ మ్యూచువల్ అండర్స్టాండింగ్, మ్యూచువల్ డివోర్స్కి అప్లై చేశారు. సో రేపు పిటిషన్ వేయాలి అనగా ఒక ఘోరమైన ఇష్యూ, అంటే ఎవరు ఊహించని ఇష్యూ ఒకటి జరిగింది. ఏంటి అంటే రేపు కోర్టులో పిటిషన్ వేయాలి, మ్యూచువల్ డివోర్స్కి అప్లై చేయాలి అన్న సిచ్యువేషన్లో ఏంటి అంటే ఈ రోజు నైట్ ఇద్దరు లేచిపోయారు. ఏంది అసలు ఏమనుకుంటున్నారు వాళ్ళు, నాకు అర్థం కావట్లేదు. ఓకే, పెళ్లి చే ప్రేమించారు, పెళ్లి చేసుకున్నారు, విడిపోవాలనుకుంటున్నారు, ఇదంతా ఓకే. ఇక్కడ చెప్పే పేరెంట్సే కానివ్వండి, లేదంటే పోలీసులే కానివ్వండి, లేదంటే ఈ కేసు హ్యాండిల్ చేసిన ఆ లాయర్ లాయరే కానివ్వండి, మొత్తం అందరూ మాట్లాడి మాట్లాడి విసిగిపోయి వాళ్ళందరూ పిచ్చోళ్ళు అయ్యారు. వీళ్ళందరినీ పక్కన పెడితే అబార్షన్ చేయించుకుంది ఆ పిల్ల. అబార్షన్ చేయించుకొని అక్కడ ఒక నిండు ప్రాణం బలి తీసుకుంది. సో ఇక్కడ క్యాప్షన్కి అదే ఏంటంటే పసి ప్రాణం బలి. తెలిసి తెలియని ఆ కడుపులో ఎందుకు వాళ్ళ సరదాలకి పెళ్లి చేసుకుంటున్నారు, సరదాలకి తిరుగుతున్నారు, సరదాలకి అన్ని చేస్తున్నారు. సరదాలకి ప్రెగ్నెన్సీ తీపించుకొని ఇప్పుడు గొడవైంది కదా అని అబార్షన్ తీపించుకున్నారు. అంత తొందరపాటుతనం ఎందుకు? వద్దు అనుకున్నప్పుడు వద్దు అంతే. దానివల్ల ఏంటి అంటే ఇప్పుడు అందరూ చూసేవాళ్ళు కానీ మీకు సపోర్ట్ చేసే వాళ్ళు కానీ ఓకే మీ మీకు ఎంత చెప్పినా వినట్లేదు కదా డివోర్స్ తీసుకోండి అని చెప్పి మీకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా పిచ్చోళ్ళ, నాకు అర్థం కాదు. ఇది పెళ్ళి అయిన తర్వాత జనరల్గా మనం ఏం చూస్తామంటే ఇట్లాంటి అబార్షన్ కేసెస్ ఏంటంటే పెళ్లి కాకుండా ప్రేమికుల మధ్యలో చూస్తాము. పెళ్ళయి ఏం పోయే కాలం మీకు, నాకు అర్థం కాదు. పెళ్ళై హ్యాపీగా ఉండొచ్చు కదా. ఇది నేను క్రియేట్ చేసిన స్టోరీ కాదు, రియల్ లైఫ్లో హైదరాబాద్లో జరిగిన ఇష్యూ ఇది. సో ఇలాంటి ఇష్యూస్ చాలా ఘోరంగా ఉన్నాయి. మీరు వ్యామోహంతోనో లేదంటే ఇంకా దేంతోనో ఉంటే అది ఆ వ్యామోహం తీర్చుకొని వదిలేసుకోండి, అంతేగాని పెళ్లి పేరుతో ప్రేమ పేరుతో ఏంటిది నాకు అర్థం కాదు. నిండు ప్రాణం బలి చేశారు. సో ఇలాంటి ఇష్యూస్ చాలా చాలా అరుదుగా జరుగుతున్న, రేర్ ఎక్కువ తరచుగా జరుగుతున్న ఏంటి అంటే పసి ప్రాణం బలైంది. సో నేను ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటి అంటే మీకేమన్నా వ్యామోహం ఉన్నా మీకేమన్నా ఉన్నా సరే అది తీర్చేసుకొని వదిలేసేయండి తప్ప ఇట్లా ఒక ప్రాణం తీసే వరకు వెళ్ళొద్దు. పాప ఆ ప్రాణంకి ఏం తెలుసు, పుట్టబోయేది బాబో తెలీదు, పాపో తెలీదు, కడుపులో ఉన్నది ఆడ మగ కూడా తెలియదు. తెలియకుండానే కడుపులో ప్రాణం కడుపులో తీయించేసుకున్నారు. అది పెళ్లి చేసుకొని ఎంత సిగ్గు అని అంటే ఆడజాతికి కానీ లేదంటే ఒక పెళ్లి అనే ఒక దానికి అమ్మతనానికి చాలా సిగ్గుచేటు. నేను ఈ పేర్లు కూడా మెన్షన్ చేయాలనుకోవట్లేదు. బట్ చెప్పేది ఏంటి అంటే ఒక స్టెప్ తీసుకునే ముందు ఆలోచించండి. మీరు పెళ్లి చేసుకున్నారు, ఓకే హ్యాపీగా ఉందామని పెళ్లి చేసుకున్నారు, డివోర్స్ తీసుకుందాం అనుకుంటున్నారు, ఎందుకు హ్యాపీగా ఉండలేమని. కానీ డివోర్స్ తీసుకుంటున్నాము, రేపు డివోర్స్కి అప్లై చేస్తున్నాము అన్న టైంలో ఈరోజే లేచిపోవడం ఏంటి చాలా చండాలంగా. లేచిపోవడం పక్కన పెడితే ట్రిప్పుకి వెళ్ళారంట. సో ఇలాంటి ఇష్యూస్ చాలా జరుగుతున్నాయి. సో నేను ఫైనల్గా ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీరేమన్నా స్టెప్ చేసుకో స్టెప్ తీసుకోవాలి ఫర్దర్గా అని అంటే ప ఒకటికి పది సార్లు ఆలోచించండి. పోనీ డివోర్స్ తీసుకోవాలనుకుంటున్నారు, ఓకే, అబార్షన్ ఎందుకు చేయించుకోవాలనుకున్నారు? పోనీ నే నా బేబీనే కదా నేను ఉంచేసుకోవాలి అని ఒక ఆలోచన అయినా ఉండాలి మినిమం. ఆ ఆలోచన కూడా లేకుండా నేను డివోర్స్కి అప్లై చేసేస్తున్నాను అని చెప్పి అంత హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయిన తర్వాత అబార్షన్ చేయించుకున్న తర్వాత ఇప్పుడు మీరు లేచిపోయిన తర్వాత మీరు ఏ సమాధానం చెప్తారు సొసైటీకి కానీ లేదంటే మీ పేరెంట్స్కి కానీ? మీకు సపోర్ట్ చేసి పెళ్లి చేసి సరే అని మీకు సపోర్ట్ చేసి డివోర్స్కి ఓకే చెప్పి ఇంతమంది మీకు సపోర్ట్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు? వాళ్ళని వీళ్ళని పక్కన పెట్టండి, మీ మనస్సాక్షికి మీరు చెప్పుకోండి. ఏంటి అంటే లైఫ్ లాంగ్ ఉండాలి అని పెళ్లి చేసుకున్న, లైఫ్ లాంగ్ ఉండాలి అని ఒక బేబీని కూడా కనడానికి మీరు ఫిక్స్ అయ్యారు. సో లైఫ్ లాంగ్ ఉండను అని మీరు ఫిక్స్ అయిన తర్వాత ఇలాంటి పనులు చేయకండి. సో ఇలాంటి పనులు ఆపండి. ఏదన్నా సరే ఒకటికి వంద సార్లు ఆలోచించండి. నేను ఈ వీడియో ద్వారా ఇదే చెప్పాలనుకుంటున్నాను. And thank you so much.